Thank you. Palamuru Rangareddy ఎత్తిపోతల sanction చేయించాడు. కేసీఆర్ ఏమో పైసలు ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ ఇవ్వాలంటే చేతులు ఎత్తేసి ఏదో బిచ్చం వేసినట్టు అన్ని పథకాలు చేసి అంత ఓడగొడుతుండు.
అన్నయ్య పార్టీలో పోయిండు కానీ వేస్తాడు.
అసలు వాటికే ఇస్తలేడు.
అన్నయ్య మీరు టీఆర్ఎస్ లో ఉన్నా సరే కానీ
బయటికి రావాలంటే కష్టమేమో కానీ బట్ ఢిల్లీకి పంపెట్టు ఆయన కదా, మంచి వ్యక్తిని ఎన్నుకోండి.
లేదు మొత్తం పోయిపో.
అక్కడికి చెప్పండి అన్నయ్య వచ్చినామంటే.
Thank you. Thank.
నేను వచ్చినప్పుడు నాకు తెలియదు అని చెప్పు. నేను ఎవరు వస్తే కూడా నేను మాట్లాడతా. నువ్వు చేయండి, తప్పకుండా చేయండి.
ఎక్కడ పైన ఎవరన్నా ఉండ్రా?
రా ఒకసారి బయటకు రా, బయటకు వస్తే
పైన ఎవరన్నా ఉండ్రా?
ఉన్నారు పైన.
మన విశ్వేశ్వర వచ్చింది డాక్టర్ మీరా అని చెప్పి
ఆ ఎండల తిరుగుతా కూడా తిరుగుతా ఆ డాక్టర్స్ చాలా మంది డాక్టర్స్
ఈడనే ఉన్నా జెడ్జిఎస్లో. కరెక్ట్ సుబ్బారెడ్డి వాళ్ళ ఇంటి కాడికి వెళ్ళి ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నాను. విరూపాక్ష ఇల్లు తెలుసుగా.
వీరపక్షం అని చెప్పి
తప్పకుండా వేయండి.
ఏమంటున్నా ఆడ ఆడ ఇట్లా దాన్ని వద్దా
అదే చెప్తున్నాం టీఆర్ఎస్ అయితే మనకి.
కాదు, కష్టమైతే ఏమో ఓటు అయితే వేయండి.
లోకల్ నాన్ లోకల్ మేడం
వీరపక్షాన్ని అందరూ అడ్వర్టైజ్మెంట్ చేయండి.
అదే లోకల్ నాన్ లోకల్ అండి, ఆయన వరంగల్ ఆయన.
మన మన విశ్వ విశ్వేశ్వరరెడ్డి అన్న అంటే మన లోకల్ మనిషి, ఇక మన మన మనిషి, చేయండి.
నేను పొద్దున్నే మాట్లాడితే ఫోన్లో మీకు
అవునవునవును, అదే అదే. ఇక ఎక్కడ వేస్తే వరంగల్ వరంగల్ అయిన ఓట్లు పోతాయి. వరంగల్ మనం మనం గెలిచినాక మనం ఆయన ఇవ్వలేదు, చేయలేదు. ఇక మన ఇంటి మనిషి లాగా తప్పకుండా చేయండి, అందరికి అడ్వర్టైజ్మెంట్ చేయండి, తప్పకుండా గెలిపి
అసలు పాలమూరు ఎత్తిపోతలా సెంటర్లో శాంక్షన్ చేసినా ఈయన కేసీఆర్ డబ్బులు లేవని అన్ని ఏదో పథకాలు పెడతాడు బిచ్చం వేసినట్టు. అది వేయడం ముందట పడనీయాడు, డెవలప్మెంట్ కానియాడు.
వాసిద్దామా ఒకటి?
కలిసిన కలిసిన డాక్టర్ మీరాను కొండా విశ్వేశ్వరరెడ్డి గారి అక్కను, మన కొండా విశ్వేశ్వరరెడ్డి పవర్లున్న పార్టీ వదిలిపెట్టి మన చేవెళ్ల గడ్డను డెవలప్మెంట్ చేయాలని వచ్చిండ్రు. ఎందుకంటే ఏది కూడా చేవెళ్లకు టీఆర్ఎస్ పార్టీ నుండి మరి కేసీఆర్ గారు ఎందుకో మరి పగబట్టినట్టు చేయ చేయనివ్వట్లేదు ఆయనను. అందుకనే ఆ పార్టీ వదిలిపెట్టి ఈ పార్టీకి వచ్చిండ్రు. అయితే తప్పకుండా అందరూ కూడా చేతి గుర్తుకేసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించాలి. మరి నేను అందరికీ అంటే చెప్పదలుచుకున్నది ఏంటంటే యాక్చువల్లీ వికారాబాద్ వరకు ఎంఎంటీఎస్ తీసుకురావడానికి తను ట్రై చేసిండ్రు, కానీ ఏది ముందట పడనిస్తలేరు. అట్లీస్ట్ నేషనల్ పార్టీలా ఉంటే మనకు ఏమన్నా పనులు అవుతాయి అన్నట్టు ఇందులోకి వచ్చిండ్రు.
న్యాయం.
మీరు ఒక్కటే గమనించాలి ఏంటంటే అందరేమో వేరే పార్టీలో గెలిచి పవర్ ఉన్న పార్టీకి జంప్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థం కొరకు, కొడుకుకు ఏదో ఎమ్మెల్సీ వస్తుందో, ఎంపీ టికెట్ వస్తుందో, లేక వాళ్ళకేమన్నా వస్తుందో అని. విశ్వేశ్వరరెడ్డి మా గారు మాత్రము ఆయన మనిషి ఎటువంటి మనిషి అంటే చేవెళ్ల గడ్డ తనది, తను లోకల్ చేవెళ్ళలా, సో తప్పకుండా ఈ గడ్డకు నేను డెవలప్ చేయాలన్నట్టు ఆయన ఈ పార్టీలోకి వచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ, నేషనల్ పార్టీ. ఎందుకంటే రీజనల్ పార్టీలో మరీ రాజులాగా తయారయ్యి ఏది కూడా వాళ్ళు చెప్పింది వినట్లేదు. సో ఎవరన్నా యాక్చువల్లీ మా గ్రాండ్ ఫాదర్, మా తాతయ్య గారు కొండ వెంకటరంగారెడ్డి ఏమన్నారంటే గులామీ కే జిందగీ సే మౌత్ బేహతర్ హై అన్నారు. మరి అదే మాట కేసీఆర్ గారు కొండ మాధవరెడ్డి మెమోరియల్ లెక్చర్ లో చెప్పి అప్పుడు అట్లా అన్నారు, మెచ్చుకున్నారు తనను. మరి తనేం చేస్తున్నారు, అందరినీ గులాం లేని వాళ్ళు అందరినీ తోకకోసేసి పార్టీలో నుండి ఎలగొడుతున్నారు. సో పొమ్మలనేక పొగబెట్టినట్టు ఆయనది ఒక్కటి కూడా మాట వినకుండా అసలు కలవనే కలవరంట కూడా, సెక్రటేరియట్ బోరంట, ఎవరన్నా ఎంపీలు కలవాలన్నా కూడా మన అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా మంత్రులు కూడా కలవలేరు.
ఎంపీలే కాదు మంత్రులు కూడా.
అదొక ఒక్క అంటే ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి విశ్వేశ్వరరెడ్డి బయటికి వెళ్ళి మన కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. సో that మన వికారాబాద్, చేవెళ్ల, తాండూరు, పరిగి, మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి ఇంత పెద్ద కాన్స్టిట్యుయెన్సీలో అర్బన్ రూరల్ ఏరియాస్ అన్ని ఉన్నాయి. అయితే ఆయన సేవ చేయాలంటే ఆ పార్టీలో ఉండి ఆయన నోరు అంటే నోరు ఎత్తనిస్తలేరు, గొంతు గొంతు ఎత్తనిస్తలేరు. అందుకనే ఆయన ఆ పార్టీ వదిలి పవర్ ఉన్న పార్టీ నుండి వదిలిపెట్టి వచ్చిండ్రంటే మీరు ఆ మనిషి ఎటువంటి మనిషో మీరు చూసి ప్రజలందరూ అందరూ కూడా మన చేవెళ్ల గడ్డ, చేవెళ్ల కాన్స్టిట్యుయెన్సీ వికారాబాద్ డెవలప్ కావాలంటే విశ్వేశ్వర్ రెడ్డికే ఓటేయాలి.
అదే
జై కాంగ్రెస్, జై విశ్వేశ్వర్ రెడ్డి.
ఇంకొకటి చెప్పండి మేడం, ఏదంటే
తెలంగాణకే అభివృద్ధి అవుతుంది. మరి విశ్వేశ్వరరెడ్డి లోకల్, ఆయన చేవెళ్ల గడ్డ మీద పుట్టిన బిడ్డ. మేము కూడా మా ఊర్లో మా తాతయ్య తోటి ఊర్లో ధర్మసాగరం వచ్చి ప్రతి ఎండాకాలము ఇక్కడ లొట్టలు కట్టుకొని మన బావులలో ఈత కొట్టేటోళ్ళము. ఊరికే స్విమ్మింగ్ పూల్లలో చేసి అక్కడ ఏదో మాకు తెలియంది కాదు అది. ఇదంతా మా గడ్డ మీద మా చేవెళ్ల డెవలప్ కావాలన్నట్టు ఆయన వచ్చిండ్రు కాబట్టి. అండ్ ఈయనకు పోటీగా వరంగల్ నుండి తెచ్చిపెట్టిండ్రు. మరి ఆయనకి ఏముంటదండి ఇక్కడ? తప్పకుండా లోకల్ మనిషికి వేస్తే ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది. జై కేవీఆర్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా ఇరవై నాలుగో వార్డు బీటీఎస్ కాలనీలో ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి వికారాబాద్ పట్టణ ప్రజలకు, వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కోరుకునేది ఒకటే, మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చాలా ఉత్తమమైన వ్యక్తి. మరి వారి తాతగారు స్వాతంత్ర సమరయోధులు. మరి ఈ గడ్డనంతటి కూడా ఎంతో డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఎంతో తపన పడినాడు. మరి తాను ఉప ముఖ్యమంత్రిగా కూడా చేసి మరి ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తి. మరి వారికి ఎలాంటి కొదవ లేకుంటే కూడా మరి ఈరోజు మనం చూస్తున్నట్టయితే అందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి కబ్జాలు చేద్దామా, డబ్బులు సంపాదించుకుందామా అన్న ఆలోచనతో ఒక దురుద్దేశంతోనే ఈరోజు రాజకీయాల్లోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అన్ని విధాలుగా కూడా ఆయన కరెక్ట్గా ఉండి కూడా అన్ని విధాలుగా కూడా ఆయన మంచిగా ఉన్న ఉన్నప్పటికీ కూడా ప్రజాసేవ చేయాలి, మా తాతగారైనటువంటి కొండ వెంకటరంగారెడ్డి గారి బాటలు నడవాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. మరి తను మొట్టమొదటిసారిగా టీఆర్ఎస్ పార్టీలో చేరి టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ తీసుకొని మన చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీగా గెలిచినప్పటికీ కూడా మరి అది ఒక లిమిటెడ్ కంపెనీ లాంటిది టీఆర్ఎస్ పార్టీ అంటే. మరి టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు చెప్పినట్టుగా చెప్పినట్టుగానే మరి వినాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఆయన చెప్తే కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. మరి ఎవరికి కూడా ప్రజాసేవ చేసే అక్కడ హక్కు లేదు. ఈయన ఎంపీ అయినప్పటికీ కూడా ఈయన నిధులను నిధులను కూడా ఆయన లాక్కొని ఆయన ఇష్టం వచ్చిన దగ్గర ఖర్చు పెట్టిన ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు ఇక్కడ ప్రా ప్రాణహిత చేవెళ్ళ అని చెప్పి మనల్ని మనందరికీ కూడా వికారాబాద్, పరిగి, ఈ రంగారెడ్డి జిల్లా ఇవన్నీ కూడా ఏరియాలకు సాగునీరు, తాగునీరు తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ళ అన్న ప్రాజెక్టును తీసుకుని వచ్చి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు కూడా చేయడం జరిగింది ఈ ఏరియాలో. మన దన్నారం, ఇక్కడ దన్నారం నుంచి మన ఈ పులుసుమామిడి, శంకర్పల్లి ఇదంతా కూడా కెనాల్ కూడా తీయడం జరిగింది. కెనాల్ కెనాల్ కూడా చుట్టూ సీసీ చేసి కట్టడం కూడా జరిగింది. అయినప్పటికీ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని పేరు మార్చి, దాని డిజైన్ మార్చి ఈరోజు కాళేశ్వరం బ్యారేజ్ అని చెప్పి అక్కడ కరీంనగర్లో కడతా ఉన్నాడు. మరి అక్కడ రెండు టీఎంసీలు ఉన్నటువంటి నీటి యొక్క కెపాసిటీని ఈరోజు యాభై రెండు టీఎంసీలకు పెంచేసుకొని మరి ఇక్కడ చేవెళ్లకు రాకుండా నీళ్లు, ఇక్కడ వికారాబాద్కు రాకుండా, ఇక్కడ పరిగికి రాకుండా మొత్తం అడ్డుకట్ట వేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ప్రజలందరూ కూడా వికారాబాద్ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, వికారాబాద్ డిస్ట్రిక్ట్ ప్రజలందరూ కూడా ఒక పెద్ద మొత్తంలో ఒక రెవల్యూషన్ లాగా తీసుకుని రావాలి. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి వేస్తే ఒక బుద్ధి లేని వాళ్ళు మాత్రమే టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు వికారాబాద్ జిల్లాలో జిల్లాకు టీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతూ ఉన్నది. ఏం అన్యాయం జరుగుతూ ఉన్నదంటే కేవలం మనం జిల్లా కోసం మీరు అందరూ కూడా తెలిసిన విషయమే, మేము పదహారు రోజులు ఎన్టీఆర్ చౌరస్తాలో టెంట్ వేసుకొని ప్రతిరోజు పొద్దున్న పది గంటల నుంచి ఐదు గంటల వరకు నిరాహార దీక్ష చేసినటువంటి పరిస్థితి. మరి అంత గట్టిగా మేము కొట్లాడితే మాకు కేవలం ఒక ఒక గ్రామీణ జిల్లా, గ్రామీణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు, గ్రామీణ మండలాలను, గ్రామీణ కాన్స్టిట్యున్సీలను తీసుకొని ఈరోజు వికారాబాద్ జిల్లాను చేసినారు. ఈ గ్రామీణ ప్రాంతానికి ఒక ఒక తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే తన పిల్లలు విడిపోతున్నప్పుడు వాళ్ళు ఆలోచన చేస్తారంట, మరి కొడుకుకు తడి భూమి కొంత ఇవ్వాలి, పెద్ద కొడుకుకు తడి భూమి కొంచెం ఇవ్వాలి, దాంతోపాటు వెడి భూమి అంటే పార్కం భూమి కొంచెం ఇవ్వాలి, మరి పార్కం లేని భూమి కొంచెం ఇవ్వాలి. ఎందుకంటే తడి భూమిలో వచ్చిన పైసలు లేకుంటే దీనిలో రావు కాబట్టి ఇద్దరు కొడుకులు కూడా లేకుంటే ముగ్గురు కొడుకులు ఉన్నా కూడా అందరికీ సమానంగా వంచి అందరూ కూడా సమానంగా మంచిగా బత బతకాలనే ఉద్దేశంతో ఒక తండ్రికి ఉంటుంది. మరి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు ఏం చేసినారంటే ఈ పేద ప్రాంతాన్ని అంతా తీసుకొచ్చి మన వికారాబాద్ జిల్లాను చేసినారు. మన Kodangal constituency, Tandur constituency, Vikarabad constituency, Parigi constituency ఇవంతా కూడా పెద్ద డ్రాట్ ఏరియా. మరి ఈ డ్రాట్ ఏరియాని తీసుకొచ్చి ఒక జిల్లాగా చేయడం జరిగింది. మరి వీటికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఈ రోజు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఎలాంటి నిధులు లేకుంటే మన వికారాబాద్ జిల్లా మరి ఏ విధంగా డెవలప్ అవుతుంది? మరి ఈ ఈ విధంగా మన వికారాబాద్ జిల్లాను పెద్ద ఎత్తున మనం పూర్తిగా అన్యాయం చేయడం జరిగింది. మన వికారాబాద్ జిల్లా వాసులు ఎవరు కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మన చెప్పుతో మనం కొట్టుకున్నంత పని అవుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంకో విషయం కూడా ఏంటంటే మనం చార్మినార్ జోన్లో ఉన్నాం. ఇంతకుముందు మే మేము కానీ మా తండ్రులు కానీ మా తాతలు కానీ అందరూ కూడా హైదరాబాద్ నిజాం పాలన నిజాం పాలన కింద మనం అందరం బతికిన వాళ్ళం. మనం అందరం కూడా నిజాం పాలన నుంచి కలిసిమెలిసి ఉన్న వాళ్ళం. మనకంతా హైదరాబాద్ జిల్లాతోని హైదరాబాద్తోని మనకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈయన కేసీఆర్ గారు వచ్చి మన చార్మినార్ జిల్లా నుంచి తీసి మనను ఇక్కడ జోగులాంబ జోన్లోకి వేయడం జరిగింది. జోగులాంబ జోన్ ఇక్కడ నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. మన టీచర్స్ కానీ లేకుంటే మనం ముందు ముందు వచ్చే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే మనకు జోగులాంబ వరకు కూడా మనకు ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ నుంచి జోగులాంబ జోన్ పోదామయ్యా అని అనుకుంటే కూడా ఇక్కడ నుంచి ఎలాంటి సౌకర్య సౌకర్యాలు కూడా లేని పరిస్థితి. ఇక్కడ నుంచి జోగులాంబ పోవాలంటే ట్రైన్ లేదు. మన ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే మనకు గంటకు ఒక ట్రైన్ ఉంటుంది. మనకు రోడ్డు సౌకర్యం కూడా చాలా మంచిగా ఉన్నది. మనం ఖాళీ గంట సేపట్లో మనం హైదరాబాద్ పోతాం. రెండు గంటల్లో ఒక రెండు గంటల్లో ఒక గంటలో పోయి గంటలో మనకు వికారాబాద్కు వచ్చేటువంటి పరిస్థితి. అన్ని విధాలుగా కూడా మనకు సౌకర్యం ఉన్నది. మరి ఇలాంటి సౌకర్యాన్ని మనకు కత్తెర పెట్టి కట్ చేసి మనం తీసుకుపోయి ఈరోజు జోగులాంబలో జో జోగులాంబల జిల్లాలో వేస్తున్నటువంటి పరిస్థితి. మరి అందరూ కూడా ప్రజలు గమనించాలి. వచ్చే నీటిని మొత్తం రాకుండా చేసి ఉత్తర తెలంగాణ తీసుకుపోతున్నాడు. జోగులాంబ జోన్ మన చార్మినార్ జోన్ తీసుకుపోయి జోగులాంబ జోన్ వేసిండు. మళ్ళీ ఈ జిల్లాను తీసుకుపోయి ఘోరమైన జిల్లాను చేసిండు. దీనికి ఎట్లాంటి డెవలప్మెంట్స్ లేవు, ఎట్లాంటి ఫండ్స్ లేవు, డెవలప్మెంట్ అయ్యే పరిస్థితి లేదు. వికారాబాద్ జిల్లా వాసులు, వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కుతూ నేను ఒకటే నేను విన్నవించుకుంటున్నా, ప్రజలారా మీరు అందరూ కూడా కళ్ళు తెరవండి, మీరు చెప్పుతో కొట్టినంత పని చేయండి. ఒకవేళ టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మాత్రం మన చెప్పు తీసుకొని మనమే కొట్టుకున్నంత పని అవుతుంది. మనం మళ్ళీ మళ్ళీ మోసం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసినటువంటి అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అందరినీ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కుంటా ఉన్నాడు మన కేసీఆర్ గారు. ఎక్కడ కూడా ప్రతిపక్షం ఉండకూడదు ఆయనకు. అంటే ఆయన మెంటాలిటీ ఎట్లా అంటే ఒక రాజరికం మెంటాలిటీ, ఒక రాజు లాంటి మెంటాలిటీ. ఆయన క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు ఉండొద్దు. వెనకటికి మనం చదువు బుక్లలో చదువుకునే వాళ్ళం. మనం ఎవరైనా క్వశ్చన్ రాజును ఏంటి నువ్వు ఇట్లా చేస్తున్నావు, నువ్వు అట్లా చేస్తున్నావు అంట అని చెప్పి ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఆయనకు ఊరేసేవాళ్ళు, లేదంటే శిరస్ఖండనం చేసేవారు, లేదంటే పబ్లిక్గా పబ్లిక్గా ఉరేసేవారు, లేకుంటే రాళ్ళతో కొట్టి చంపేవారు. మరి ఆ విధంగా ఆ విధంగా ఉన్నగా ఉన్నటువంటి మెంటాలిటీ మన కేసీఆర్ గారికి ఉన్నది. కాబట్టి ఆయన ఒకటే చేస్తూ ఉన్నాడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా డబ్బులు ఇచ్చి ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, అధికారం ఉన్నది కాబట్టి ఇవన్నీ కూడా ఎరవేసి మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా కొనుక్కొని మరి ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ప్రజలందరూ కూడా గమనించాలి, ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ ఏదున్నా కూడా దానికి ప్రతిపక్షం అంటే ఆల్టర్నేట్ ప్రతిపక్షం కంపల్సరీగా ఉండాలి. ఎప్పుడైతే ప్రతిపక్షం ఉంటుందో ఆ ప్రతిపక్ష నాయకులందరూ కూడా మన గవర్నమెంట్ను క్వశ్చన్ చేసినప్పుడే తనకు కూడా భయం ఉంటుంది. మరి అప్పుడే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్లో ఉన్నటువంటి సీఎం కానీ సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరన్నా కూడా మంత్రులు ఉంటే కూడా వాళ్ళు భయపడి ఈ క్వశ్చన్లకు భయపడి సరే కదా నిజమే కదా అని చెప్పి ప్రజాసేవ చేసే పరిస్థితి ఉంటుంది. ప్రజలందరూ కూడా సేవ పొందాలంటే మరి తప్పకుండా ప్రతిపక్షానికి ఓటేయాలి. ఈ రోజు ప్రతిపక్షంలో మన విశ్వేశ్వర కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మా అక్క మీరక్క కూడా ఇంతకుముందు ఇంతవరకు చాలా గొప్పగా మాట్లాడారు, చాలా మంచిగా మాట్లాడారు. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఒక విషయం గమనించాలి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో గెలుస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ పార్టీలో గెలుస్తున్నటువంటి ఎంపీలు కానీ ఈరోజు ఏం చేస్తున్నారయ్యా అంటే గవర్నమెంట్ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలోకి పోతున్నారు. ఎందుకు పోతున్నారు అంటే అక్కడ పోతే డబ్బులు సంపాదించుకోవచ్చు, లేకుంటే వాళ్ళ తమ్ముళ్లకు ఎంపీ టికెట్లు ఇప్పించుకోవచ్చు, లేకుంటే వాళ్ళ ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకోవచ్చు, లేదంటే ఇంకో పైరవులు చేసుకోవచ్చు, ఇంకో కబ్జాలు చేసుకోవచ్చు అన్న ఒక దురుద్దేశంతో ఈరోజు టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలోకి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారు చాలా ఉత్తమమైన వ్యక్తి. టీఆర్ఎస్ పార్టీలో ఉంటే ప్రజాసేవ చేసే అవకాశం లేదు, ఆయనకు ప్రజాసేవ చేయనీయట్లేదు. ఎక్కడ మీటింగ్ పెట్టాలన్నా పరిశాన్ ఉన్నది, ఒక ఫండ్ పెట్టి ఏమన్నా డెవలప్మెంట్ చేద్దాం ప్రజల కోసం అంటే పరిశాన్ ఉన్నదని చేయనిస్తలేరు. కాబట్టి ఆయన ఇవన్నింటిని కూడా దూరం పెట్టుకొని నేను వీళ్ళు చెప్పినట్టు వింటే వీళ్ళ మోచేతి నీళ్లు తాగే నేను కుక్కను గాను లేకుంటే ఇది గాను అని చెప్పి వాళ్ళకు ఖరాఖండిగా చెప్పేసి ఈరోజు గవర్నమెంట్ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని వదిలేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పరిస్థితి. మరి ప్రజలందరూ కూడా ఇవన్నీ దీని అంతా కూడా గమనించాలి. తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మనం అందరం కూడా చేతుకు చేయి కలిపి తప్పకుండా చేతి గుర్తుకు ఓటేసి మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మరి ప్రతిపక్షాన్ని గెలిపించుకున్నట్టు అవుతుంది. మనం అందరం కూడా ప్రజల ప్రజల గెలుపు అంతా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు కాదు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలిస్తే ప్రజలు గెలిచినంత పని ప్రజాస్వామ్యం బతికినట్టు అవుతుంది, ప్రజాస్వామ్యం బతికించిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఒక్కసారి నేను అందరి చేతులతో ఒకటే కోరుకుంటా ఉన్నా, తప్పకుండా నిజమేంది అబద్ధం ఏంది, నిజం ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించాలి.
ప్రజాస్వామ్యం
తప్పకుండా చేతి గుర్తుకు ఓటేసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
బాగా మాట్లాడిండ్రు. ఇట్లా వాళ్ళ పిల్లలందరూ ఫోన్ చేసిండ్రు,
మీరు తిరగండి, మళ్ళీ మళ్ళీ వస్తా.
ఇక్కడ మీరు పోలే కదా. ఏంటి పోదామా?
ఇప్పుడు వచ్చేస్తుంది. ఇప్పుడు.
ఇప్పుడు ఇంకోటి మీ లోప కొంత లోపం ఉంది, ఊర్లలో ప్రచారం జరుగుతలేదు.
ఫోర్ డేస్ ఇక్కడ మినిమం
ఉంటారు ఇల్లు కూడా ఉంది ఇక్కడ మన.
నువ్వు ఇది చేయించి వాళ్ళని పంపే బాధ్యత నీది. ఇవి ఉంటే ఏమైతే దగ్గర ఉంటారు, ఈజీ అవుతుంది.
అవును, ఇగో కరెక్ట్.
తనని కూడా ఉంటా అన్నాడు విశ్వజిత్ కూడా, ఇక్కడ ఉంటే ఈజీ అవుతుంది.
తక్కువ ఉంది. మొన్న చందన్వెల్లి, మాచాన్పల్లి, సంకెపల్లి గూడెం అవన్నీ తిరుగుతాను. అయితే ఎంత ఎండ నేను అనుకుని ఇక అడ్డం పడుతుందేమో.
ఇగోండి ఓ మామి, మీరు చెప్పాలి విశ్వమామకి ఏంటంటే బండ్లు తిరుగుతలేవు ఊర్లల్లో.
అది.
ప్రసాదరావు కూడా నా దగ్గర ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారు.